Happy happy birthday.
Happy
Day to you.
Happy birthday to you. Happy birthday, happy birthday to dear Chari.
Dikshit
Happy birthday to you.
Chari చారి మా చారి
ఇంకా చాలు, కొంచెం
Teachers day special.
మా చారిగాన్ బర్త్డే, దీక్షి బాబు బర్త్డే. హ్యాపీ బర్త్డే నాన్న ఇన్ అడ్వాన్స్.
పట్రా నాయన.
పెట్టు, నోరు చాపు మొత్తం నీకే.
చాకిక్కడి ఇది పట్టుకో, పోయి తినిగా, పోయి తినిగా.
అక్క పెట్టు.
తిను నాన్న, తిను.
తిను.
అది అది పక్కకు పెట్టేసి వచ్చాను.
పోయమ్మ, ఆకలేస్తుంది తొందరగా. అన్నం
పోరానా, ఏం ఆకలి అవుతుంది.
అన్నం తినలే అన్న.
కేక్ తింటాడా?
కేక్తోనే స్టార్ట్ చేయాలి.
కేక్ అది కూడా
అలా పెట్టు.
పెడుతున్నా.
ఇందా అటు పెట్టు, అటు పెట్టు.
అయ్యో, ఆ, నువ్వు తిను ఫస్ట్, చేసినా తిను.
కాదు, అందరు ఎలా ఉన్నారు చూసి తర్వాత తిందాం అనుకుంటున్నావు ఇట్లా?
ఆ,
అంత సీన్ లేదు. చీ, ఎట్లా చేస్తురన్నా, ఇంత కష్టపడి వస్తావు.
గట్ల నువ్వు
ఏమో, నువ్వు నువ్వు ఫస్ట్ తింటలేవు, నాకు డౌట్ వస్తుంది.
ఫస్ట్ చేసేవాళ్ళు తినాలి.
మధ్యాహ్నం ఏం తిన్నాను
తినరా రేవంత్, ఎట్లా ఉందిరా? తినకముందే బాగుందని చెప్తున్నాడు వాడు.
అన్నా, బాగా చేసిన అన్న ఎట్లా
ఏ ఇంతకుముందు చేసింది కదా, చేసినావు ఇంతకుముందు. రేవంతి
ఎలా ఉందిరా?
ఎగ్లేస్ అన్న.
ఆహా, ప్రణయ్ బర్త్డేకి పోయినాక,
ఆ, అది చూడు, ఆడు అంటూనే ఉన్నాడు చూడు.
బాగుంది.
ఇప్పుడు ఇలా లేదన్నావు కదరా.
ప్రణయ్ బర్త్డే చేసి తీసుకుపోతాయి కదా.
మా మమ్మీ చేసింది.
ఆహా, తర్వాత మొన్న మొన్న కూడా చేసినట్టు అనిపించింది.
హ్యాపీ టీచర్స్ డే చెప్పారా నాకు? చీ.
Happy teachers day.
Happy teachers day అక్క.
ఇక్కడ కూర్చోండి నాన్నగారు,
పెట్టుకో పెట్టుకో.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
బాగుంది సూపర్.
అన్న లాస్ట్ మీకు ఒక రెండు నిమిషాలు ఆగు.
నాకు ఎవరు కా- ఎవరు ముందు అంటే వీడియో తీస్తున్నా కాబట్టి నాకు లాస్ట్ పెడతారు.
పెట్టు. అంతేగా
మొత్తం ఉంటుందా? మీ మొత్తం తిన్నాక పెడతారు.
చెప్పలేం
నవ్వుతున్నావు ఏందిరా నువ్వు?
నీకే మిగిలిందంట.
ఎంత తింటా? తిని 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 ఫస్ట్ నువ్వు తిను, నువ్వు తిను.
అన్న. తీసుకున్నా అన్న, మీరు తినండి.
ఓకే, కొంచెం తిను.
నాకు పెట్టిందిగా కల్పనక్క అన్నది.
నీ మీద కూడా తీసుకో, నీ మీద కూడా తీసుకో.
ఉమ్, ఉమ్.
మా అన్న బాగా చెప్పాడు.
కుక్కర్లో పెట్టావా?
ఉమ్.
కుక్కర్లేనా? బాగుంది.
బాగుంది, ఇంకొంచెం సేపు పెట్టాల్సిందేమో.
ఫ్రిడ్జ్లో పెట్టినాడు.
ఉమ్.
ఇంకొంచెం పెట్టడం కాదన్న, షుగర్ సిరప్ తక్కువ.
సరే, ఈ అమ్మాయి కూడా వస్తాను యోగా చేసుకుని పొద్దున.
ఎవరు?
ఆగు, ఆగండి, ఆగు.
ఆమె వస్తుంది.
నాకే అసలు.
ఆ ఉత్తమ
ఉమ్.
నేను ఎవరితో సంతకు పెట్టుకోము.
ఆమె ముందే.